ఏం లేదండి, నేను అనేది ఏంటంటే ఇలాగే ఒక ఛానల్ దగ్గర కలిశాను ఆయన, కేకే గారు. అతి సామాన్యమైనటువంటి వ్యక్తిలాగా ఎంతో ఒబీడియంట్గా ఆయన కూర్చోన్నారు. అంతకు ముందు రోజే నేను ఆయన్ని ఒక ఛానల్లో ఇది చెప్పడం విన్నాను. అంటే ఇంత నంబర్ చెప్పలేదు కానీ ఖచ్చితంగా తెలుగుదేశం గెలవబోతుంది అన్నప్పుడు నేను ఆయన అడిగాను. అడిగితే ఏంటి మీ కాన్ఫిడెన్స్ అంటే ఇప్పుడు మనకి ఎక్స్ప్లెయిన్ చేసినట్టే చేశారు. చేసిన తర్వాత అప్పుడు ఎక్స్ప్రెస్ చేశారు, సార్ ఈసారి ఎవరూ చేయని సాహసం సింగిల్ నెంబర్ చెప్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు I was shocked. ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. ఏమంటున్నారు మీరు?
ఆ రోజు ఏ నెంబర్ చెప్పారు మీకు?
ఆ రోజు ఏ నెంబర్ అనేది నేను ఆ రోజున రివీల్ చేస్తాను, ఎప్పుడు పోస్ట్ పోల్ దీంట్లో ఎగ్జిట్ పోల్స్లో, కానీ అక్యురేట్గా ఒక నెంబర్ చెప్తాను సార్, అదే నెంబర్ వస్తుందంటే నిన్నా ఇన్నాళ్ళుగా బోల్డ్ మందిని చూశాను కానీ ఎవరు ఆ మాట అనలేదు.
ఓకే ఓకే.
అన్నప్పుడు ధైర్యం చేయరు.
అంత ధైర్యం కూడా చేయరు, ఎందుకంటే పల్స్ పట్టుకోవడం అంత ఈజీ కాదు.
మీరు ఎట్లా రిస్క్ చేస్తున్నారు మీ కెరీర్ అంటే, సార్ నాకు నా మీద కాన్ఫిడెన్స్ ఉందంటే ఆల్ the best అని చెప్పాను. ఆ తర్వాత ఆయన చెప్పటం అది అక్షర సత్యం అవ్వటం, ఇంతమంది సెఫాలజిస్టులు ఇరగదీసుకున్న వాళ్ళందరూ వాళ్ళేమో గాలికి కలిసిపోవటం చూస్తే నిజంగా ఇలాంటి వాళ్ళ సేవలు ఖచ్చితంగా మనకి రాష్ట్రానికి దేశానికి కూడా అవసరం. నిష్పక్షపాతంగా ఆ రోజున నూట యాభై ఒకటి పైన వస్తే నూట యాభై పైన అంటే ఎవరూ నమ్మలేదు. ఇవాళ ఎగ్జాక్ట్గా వన్ సిక్స్టీ ప్లస్ అని చెప్పేస్తని ఆయనకి పద్నాలుగున ఇంకా తక్కువ వచ్చినాయి, పది వచ్చినాయి అనుకోండి.
ఎస్, కేకే గారు జాయిన్ అయ్యారు. నాగార్జున గారు మీరు మాట్లాడవచ్చు. కేకే గారు, మీతో నాగార్జున గారు రాజకీయ విశ్లేషకులు మాట్లాడతారు.
కేకే.